ఏ జిల్లాలో చూసినా మన మొలకల్ల చెరువు నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటి వరకు మీరు చూస్తే ఫ్యాక్టరీలు ఏ విధంగా పుట్టుకొచ్చాయి ప్రభుత్వ సపోర్ట్ లేకుండానే ఫ్యాక్టరీలు పుట్టుకొస్తాయా ఒక ఫ్యాక్టరీ కట్టాలంటే రాత్రికి రాత్రి కట్టే పరిస్థితి కాదు మరి ఈరోజు రాష్ట్రం అంతా ఫ్యాక్టరీలు పెట్టడమే కాకుండా ఈ కల్తీ మద్యాన్ని ఏ విధంగా చాలా ప్లాంట్ గా ఒరిజినల్ బాటిల్స్ ఆ సీల్స్ ఆ స్టిక్కర్లు ఎక్కడి నుంచి తెచ్చారో నిజంగా వీళ్ళు చేసే యదవ పనిని కూడా అంత పర్ఫెక్ట్ గా చేసి ఈరోజు ప్రజల జీవితాలు తీసుకుంటూ ముఖ్యంగా ఈ కల్తీ ఈ మద్యంతో మహిళల పసుపు కుంకాలు చర్మేస్తూ వాళ్ళ మంగళ మట్టిలో తొక్కేస్తూ సిగ్గు లేకుండా మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ కి ఎలా తెరలేపారో మీ అందరూ కూడా చూడాలి ఎందుకంటే ఈయన మొదటి నుంచి కూడా మహిళా ద్రోహే మహిళ అంటే గౌరవం లేదు కోడలు మగపిల్లాని కంటే అత్త సంతోషించదా ఆడదాని పుట్టుకనే ఈయన అపహాస్యం చేసిన వ్యక్తి మరి ఆడవాళ్ళ మాన ప్రాణాలకి ఏం వాల్యూ ఇస్తారో మనం అర్థం చేసుకోవచ్చు ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే ఈ కల్తీ మద్యం కానీ ఈ గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఏ విధంగా విచ్చల విడిగా పెరిగిపోయినాయి వీటి వల్ల మహిళల మాన ప్రాణాలకి ఏ విధంగా హాని కలుగుతుంది ముఖ్యంగా మీరు చూస్తే ఈ పదహారు నెలల్లో ఎంత మంది చిన్న పిల్లల్ని ఎంతమంది ఆడవాళ్ళని రేప్ చేసి ముక్కలు ముక్కలు నరికేసి పూర్తి చేశారు కొంతమంది సవాల్ ఇప్పటి వరకు కూడా దొరకలేదు ఒక భర్త భార్యని ఏ విధంగా నరికేశారో మనం చూసాం ఒక కొడుకు తాగేసి తల్లిని ఎలా నరికేశాడో మనం చూస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ గంజాయి డ్రగ్స్ ఈ కల్తీ మందు వల్ల ఏ విధంగా విచక్షణ కోల్పోయి ఆడవాళ్ల మీద దాడులు చేస్తూ ఆడవాళ్ళని రేప్ చేస్తూ ఆడవాళ్ల జీవితాన్ని నాశనం చేస్తున్నారు అలా కాకుండా ఈ మద్యం తాగిన వాళ్ళు ఎంతమంది చనిపోతున్నారు దానివల్ల ఎంతమంది కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి ఎంతమంది ఆడపడుచుల మంగళ సూత్రాలు తెగిపోతున్నాయి ఒకసారి మనం ఆలోచించాలి సో ఈ రోజు చంద్రబాబు నాయుడు మేము ఒకటే కోరుతున్నాం ఈ లిక్కర్ కల్తీ లిక్కర్ స్కామ్ మీకు మీ కొడుక్కి తెలియకుండా జరిగే పరిస్థితే లేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మీరున్నారు మీ కూటమి ప్రభుత్వం ఉంది షాడో ముఖ్యమంత్రిగా మీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తూ అలా ముందుకు వెళ్తున్నారు అందరు గమనిస్తున్నారు సో ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద కల్తీసారా రాకెట్ స్కామ్ జరుగుతుంటే మీకు తెలియకుండా జరిగింది అన్నట్టుగా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ మీరు మొదలు పెట్టడం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఎందుకంటే ఎప్పుడెప్పుడు మీరు దొరికిపోతారో అప్పుడప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ఎలా మీరు తప్పించుకోవాలని చూస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు ఎందుకంటే ఈరోజు ఒక చిన్న విషయాన్ని చెప్తాను ఈ లిక్కర్ స్కామ్ లో మీకు మీ కొడుకుకి సంబంధం ఉంది అనే దానికి చాలా సింపుల్ సాక్ష్యాలు నేను చూపిస్తాను ఫస్ట్ సో జనార్దన్ రెడ్డి గారు సారీ జనార్దన్ రావు గారు సో ఈయన తమ్మలపల్లి ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేశారు ఓ జయచంద్ర అది ఫోటో మిస్ అయింది సో జయచంద్రారెడ్డి సారీ జయచంద్రారెడ్డి గారు తంబలపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేశారు సో ఈ రోజు తెలివిగా మీరు ఈయన వైఎస్ఆర్ సిపి అని చెప్పి సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారండి ఈ జయ జయచంద్రారెడ్డికి మీరు బీఫామ్ ఇచ్చేటప్పుడు పక్కనే జనార్దన్ రావు ఏ వన్ మొలకల చెరువులో ఇబ్రాహీంపట్టంలో ఫ్యాక్టరీలు ఉన్న ఈ జనార్దన్ రావు గారు కూడా పక్క నుండి తీసిచ్చారు అండ్ ఈరోజు సౌత్ ఆఫ్రికాలో అయితే వైఎస్ఆర్ సిపి వాళ్ళతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారని మీరు చెప్పడం ప్రజలకి బుర్ర లేదనుకొని మీరు అనుకుంటున్నారేమో కానీ మీకు బుర్ర లేదు అనేది ప్రజలు గమనించాల్సిన విషయం ఎందుకంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి తన అఫిడవిట్ లో ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో తాను బిజినెస్ ఎలా చేస్తున్నానో క్లియర్ కట్ గా తన అఫిడవిట్ లో మీకు ఇవ్వటం జరిగింది సో అఫిడవిట్ లో అబద్ధం చెప్పరు కదా ఎన్నికల ముందు మీరు ఎలా సీట్ ఇచ్చారు ఆయన కంటెస్ట్ చేసే ముందు లో ఏం పెట్టాడో మీరు చూసే ఇచ్చి ఉంటారు ఎందుకంటే నిజంగా మీకు మంచోళ్ళకే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఎమ్మెల్యేగా చేశారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన శంకర్ యాదవ్కి సీట్ ఇవ్వకుండా ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది ఈరోజు లిక్కర్ స్కామ్ బయటపడ్డ తర్వాత ఇతను వైఎస్ఆర్ సిపికి అని సస్పెండ్ చేసి ఈ రోజు మీరు నాటకాలు ఆడటం ఎంతవరకు కరెక్టు ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేస్తే ఈరోజు మొలకల్చరు సౌత్ ఆఫ్రికాలో ఉందా ఆంధ్రప్రదేశ్ లో ఉందా ఇబ్రహీంపట్నం సౌత్ ఆఫ్రికాలో ఉందా ఆంధ్రప్రదేశ్ లో ఉందా సో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో నీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చల విడిగా ఫ్యాక్టరీలు నెలకొల్పి మద్యం బాటిల్ ని కల్తీ చేసి ఏ విధంగా వాళ్ళ డ్రైవర్లే ప్రతి మద్యం షాపుకి బార్లకి బెల్ట్ షాపులకి వేస్తూ అరెస్ట్ అయ్యారో నిన్న మొన్న మనం అందరం గమనించాం ప్రజలు గమనించారు సో మరి వైఎస్ఆర్ సిపి అయితే ఎందుకు మీరు ఇచ్చారు సీటు సో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న మీకు నేను సూటిగా చెప్తున్నా నిజంగా వైఎస్ఆర్ సిపి అనుకుంటే వైఎస్ఆర్ సిపి వచ్చి నుంచి వచ్చిన నెల్లూరుకు చెందిన వేమరెడ్డి గారిని ప్రశాంత్ రెడ్డి గారిని కోటం రెడ్డి గారిని అలాగే తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాసులు గారిని అలాగే గుంటూరు జిల్లాలో ఉన్న లావు కృష్ణ గారిని అలాగే గొలుసు పార్థసార్థి గారిని సుభాష్ గారిని వీళ్ళందరినీ ఎందుకు సస్పెండ్ చేయలేదు దాంట్లో కొంతమందికి ఎందుకు మంత్రి పదవులు ఇచ్చారు అంటే తప్పుడు పనులు చేసి దొరికిపోతే వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళని చెప్పటం వైఎస్ఆర్సీపీ కోవట్లని చెప్పి తప్పించుకోవాలన్న ప్రయత్నం చేయటం లేదంటే వాళ్ళు దొంగలు దొరల్లాగా వేల కోట్లు సంపాదించుకుంటూ మీకు ఇవ్వాల్సిన ముడుపులు ఇచ్చేస్తూ ఉంటారు సో మీరు పట్టించుకోరు ఎందుకు ఇది నేను చెప్తున్నాను ఇంత ఘంటాపదంగా అంటే ఈ లిక్కర్కి మూలం నాయుడు ఈ సురేంద్ర నాయుడు అనేవాడు లోకేష్ గారికి మీకు ఎంత సన్నిహితులో ఒకసారి అందరూ కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలి ఈ సురేంద్ర నాయుడు అనే అతను తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఈయన చంద్రబాబు నాయుడుకి లోకేష్కి లోకేష్ కి కావలసిన వ్యక్త కాదా మరి ఈయన ద్వారా మద్యం ఏ విధంగా దొరికింది తంబలపల్లిలో పదిహేడు వేల లీటర్లు ఇబ్రహీంపట్నంలో మూడు వేల లీటర్లు ఎలా దొరికిందో మీరు చెప్పాలి ఎందుకు మీకు ఈయన క్లోజ్ అని నేను ఇంత ఘంటాపదంగా చెప్తున్నానంటే ఈ కట్టా సురేంద్ర అనే వ్యక్తి రెండు వేల ఆరు జడ్జిమెంట్ రెండు వేల ఆరు జడ్జిమెంట్ లో ఇతను ఒక వ్యక్తిని పొడిచి చంపేశాడు అని ఇతనికి లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఇచ్చారు చూడండి ది ట్రయల్ కోర్ట్ ఆఫ్టర్ కన్సిడరింగ్ ఓరల్ అండ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కన్విక్టెడ్ ఏ వన్ ఫర్ ద అఫెన్స్ పనిషబుల్ అండర్ సెక్షన్ త్రీ జీరో టూ ఆఫ్ ఐపీసీ అండ్ సెంటెన్స్ హిమ్ టు అండర్ గో ఇంప్రిజ్మెంట్ ఆఫ్ లైఫ్ సో ట్రయల్ కోర్ట్ ఇచ్చిన దాన్ని మళ్ళీ ఈయన వెళ్ళాడు హైకోర్టుకి వెళ్తే నువ్వు చేసింది కరెక్టే కదా కంపెనీ నిజమే కదా సో నీకు ట్రయల్ కోర్టు లైఫ్ ఇంప్రూజ్మెంట్ వేసింది కరెక్టే కదా అదే మేము కూడా వేస్తున్నామని ఈయనకి లైఫ్ ఇంప్రూజ్మెంట్ ఇచ్చారు జీవిత ఖైదు వేసిన వ్యక్తి బయట ఫ్యాక్టరీలు నడుపుతూ ఎలా ఈ కల్తీ మధ్యాన్ని అమ్ముతున్నాడు ఈ విషయం ప్రజలు గమనించాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక తాను అధికారంలో ఉన్న ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయనకి క్షమాభిక్ష పెట్టించి లోపల నుంచి బయటికి వచ్చేలాగా చేశాడు మరి ఎంత ప్రేమ ఉంటే వీళ్ళ మధ్యలో ఎంత బాండింగ్ ఉంటే ఆయన్ని బయటకు తీసుకొస్తాడు ఒక జీవిత ఖైదీని ఒక మనిషి ప్రాణాన్ని నిలువునా తీసిన వ్యక్తిని బయటికి తీసుకొచ్చాడు అంటే చంద్రబాబు నాయుడు లోకేష్కి ఎంత క్లోజ్ మనం అర్థం చేసుకోవాలి అంటే క్రిమినల్స్కి చంద్రబాబు నాయుడు ఆశ్రమం ఇచ్చి ఆశ్రయం ఇచ్చి బయటకు తెచ్చి వాళ్ళు చేసే యదో పనులకి వీళ్ళని ఇన్ఛార్జీలుగా పెట్టి ఈ కలెక్షన్లని ఇప్పుడు కరకట్టుకు పంపిస్తున్నాడా హైదరాబాద్ లో చంద్రభవనానికి పంపిస్తున్నాడా సిబిఐ నిర్ణయించాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఒక రాష్ట్రంలో కల్తీ మద్యం ఫ్యాక్టరీలను నెలకొల్పి విచ్చల విడిగా కల్తీ మద్యాన్ని రైట్ ట్రయల్ గా అమ్మిస్తూ ప్రజల ప్రాణాలు తీస్తుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించిన ఒక కమిటీ వేస్తే అది ఖచ్చితంగా చంద్రబాబు రాసి స్క్రిప్టే వాళ్ళు చదువుతారు దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు నారాయణ స్కూల్స్లో జరిగిన లో గాని ఇలాంటి అనేక విషయాల్లో మన గోదావరి పుష్కరాల్లో కానీ అలాగే తిరుమల తొక్కిసలాట విషయంలో కానీ ఇలా అన్నిట్లో ఒక తూతూ మంత్రంగా ఒక కమిటీని వేసి చేతులు దులుపుకుంటారు ఇది మేము ఒప్పుకోం ఇది ఎంతో మంది ప్రజల ప్రాణాలు సంబంధించింది పోయాయి చాలా మంది ప్రాణాలు చాలామంది మహిళల మాన ప్రాణాలు పోయినాయి వాళ్ళ పసుపు కుంకుమలు పోయినాయి వాళ్ళ తాలిబొట్లు తెగిపోతున్నాయి కాబట్టి మేము మోడీ గారికి చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాం సిబిఐ ఎంక్వైరీ వేయండి దీంట్లో తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని శిక్షించండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఇంత దౌర్భాగ్యపు చేసి ఆడవాళ్ల మాన ప్రాణాలు పసుపు కుంకుమల పండంగా పెట్టి ఈరోజు తమ ముడుపుల కోసం ఈ కల్తీ మద్యాన్ని ప్రవహింపచేస్తున్న చంద్రబాబు నాయుడు లోకేష్ అండ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు ఎందుకంటే ఈ కొల్లు రవీంద్ర గురించి మనం చెప్పుకోవాలి ఈయన మైన్స్ కి వైన్స్ కి రెండింటికి మినిస్టర్గా ఉండాడు ఈయన సిగ్గు లేకుండా మాట్లాడతాడు ఇంత ప్రూఫ్ తో కూడా దొరికితే చంద్రబాబు నాయుడు ఏమో వైఎస్ఆర్ సిపి వాళ్ళతో ఎక్కడ సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేస్తున్నారని ఒక డైవర్షన్ కట్టుకథ చెప్తుంటే ఈ కొల్లు రవీంద్ర చెప్తాడు ఈ కల్తీ మద్యం తయారు చేసింది మేం కాదు వైఎస్ఆర్ చెందిన వాళ్ళు అని